Hi అండి, ఈరోజు boti curry చేసుకుంటున్నాము. boti curry బోటీని నీట్గా క్లీన్ చేసుకొని ఇలా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని అల్లం, వెల్లుల్లి, ఆనియన్, టమాటా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు తగినంత సాల్టు, కారం, గరం మసాలా, జీరా పౌడర్, ధనియా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని తగినంత వాటర్ వేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్టీగా ఉంది ఈ boti curry. మీరు కూడా ట్రై చేసి ఈ కర్రీని మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మా ఛానల్ ఇలాంటి వంటలు ఎన్నో ఉన్నాయి, చూసి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంతో టేస్టీ boti curry రైస్తో తిన్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. Thank you for watching.